Manasa TV న్యూస్కి స్వాగతం. తాండూరు మున్సిపల్ పరిధిలోని వార్డులలో జరుగుతున్న అభివృద్ధి పనులను అధికారులు, కాంట్రాక్టర్లు సమన్వయంతో పనిచేసి పనులు పురోగతి సాధించాలని వికారాబాద్ జిల్లా తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. శుక్రవారం కమిషనర్ యాదగిరి అధ్యక్షతన నిర్వహించిన సమీక్ష సమావేశానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ వార్డులలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై అధికారులు దృష్టి సారించి పరిష్కరించాలని సూచించారు. మున్సిపల్ సిబ్బంది ప్రణాళికతో విధులు నిర్వహించాలని సూచించారు. మంచినీరు, వీధి దీపాలు, చెత్త సేకరణ, డ్రైనేజీ వ్యవస్థ, రోడ్లు తదితర అంశాలపై ఎమ్మెల్యే సమావేశంలో ప్రస్తావించి సూచనలు చేశారు. ఈ సమావేశంలో మున్సిపల్ అధికారులు, ప్రజాప్రతినిధులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
మీరు ఫస్ట్ శానిటేషన్ మంచిగా ఉందా లేదా చూసుకోవాల బాధ్యత నీకుంది. వాటర్ కరెక్ట్ వస్తుందా లేదా కంపల్సరీ చూసుకోవాలి.
చాలా ఇది వరకు ఎన్ని ఇష్యూస్ ఉన్నా తాండూరు మున్సిపాలిటీలో చాలా పెద్ద ప్లేసర్స్ ఎవరు ఉన్నా అంటే చాలా వరకు ఇంకా ఎక్స్ కౌన్సిలర్స్ అయినా కానీ వార్డులలో ఉంటూ నిరంతరంగా పని చేస్తూనే ఉన్నారు. కానీ ఇంకేమైనా చాలా ఇష్యూస్ ఉంటాయి, చాలా సమస్యలు ఉంటాయి. వాటన్నింటినీ కూడా ప్రతిదీ ఇక్కడ వచ్చి చేసి అప్పుడుకున్న ఇంట్రెస్ట్ ఇప్పుడు ఉండకపోతూ ఉండొచ్చు. అలా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా వార్డ్ ఆఫీసర్స్ ఉన్నారు, మున్సిపల్ డిపార్ట్మెంట్ అందరూ ఉన్నారు. ఏదున్నా నలుమూలలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాలనే ఉద్దేశంతో గౌరవ ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొస్తున్నందుకు చాలా సంతోషం. ఎందుకంటే ప్రతిదీ తానే, అన్నీ తానే ముందుకు తీసుకుపోతున్నటువంటి వ్యక్తి మన మనోహర్ అన్న. అలా ఇప్పుడు వాటర్ ఇష్యూస్ కానీ, లైట్స్ ఇష్యూ, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మనకేమి పబ్లిక్ వచ్చి పెద్దగా చేయమని రాతోరాత చేయమని చెప్పట్లేదు. మెయిన్ వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు, వాటర్ ఫెసిలిటీస్ కానీ, లైట్స్ కానీ, డ్రైన్స్ క్లీన్ కానీ, ఇలాంటి చిన్న చిన్న పనులని మేము ఎవరు చెప్పాలి అని మాత్రం ఆఫీసర్స్ దయచేసి అనుకోకండి, అది మీ డ్యూటీ.
ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎప్పుడే కానీ ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్తోని మీకు పనిచేయవలసినటువంటి అవకాశం ఉంటుంది. ఈ 6 మంత్స్ నుంచి ఈ లోకల్ బాడీ డీలా కావడం, ఇక్కడ ఉన్నటువంటి వార్డులో ఉన్నటువంటి సమస్యల్ని కానివ్వండి, ఎందుకంటే ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ లేనప్పుడు ప్రజలు కూడా తాండూరు మున్సిపాలిటీకే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక చరిత్ర ఉన్నది. రెండో మున్సిపాలిటీ, మూడో మున్సిపాలిటీ అనుకుంటాను. దాంట్లో ఇప్పుడు అందరూ కూడా యంగ్స్టర్స్ చాలా మంది వచ్చారు. ఇప్పుడు టౌన్ ప్లానింగ్ వాళ్ళు కానీ చాలా మంది ఫ్రెష్ అపాయింట్మెంట్ అయ్యి ఇక్కడ వచ్చారు. మీ సరిపడికి సీనియర్స్ ఉన్నారు. ఇంతకుముందు మన కమిషనర్ కూడా ఇన్ఛార్జ్ కమిషనర్ ఉండే గ్రామంలో వర్షంలో కొట్టుకపోయి వాగులో కొట్టుకపోయి చనిపోవడం జరిగింది. తాండూరు చుట్టుముట్టు కూడా ఆ విధంగానే రెయిన్ ఫాల్స్ ఎక్కువ వస్తున్నాయి. కొన్ని సంవత్సరాల నుంచి డ్రైనేజ్ వ్యవస్థ బాగాలేకపోవడం, ఎక్కడ ఏ సమస్య చూసినా ముట్టుకుంటే దాన్ని అంతా కూడా ఒక శిథిలావస్థలో ఉండడం, దాన్ని అంతా కూడా మళ్ళీ మొదటి నుంచి తీసుకురావాలంటే కొద్ది ఇబ్బంది అవుతుంది. దాదాపు నేను ఈ సంవత్సర కాలంలో ఈ డ్రైనేజ్కు రోడ్లకు మున్సిపల్ రోడ్స్కే మున్సిపల్ ఫండ్స్ దాదాపు మొన్ననే 7-8 కోట్లు టెండర్స్ కూడా పెట్టడం జరిగింది. అదంతా కూడా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలుసు, మీ అందరు ఒపీనియన్ తీసుకుని పెట్టడం జరిగింది. అదే కాకుండా ఎస్డిఎఫ్ఏ కానీ డిఎంఎఫ్ఏ కానీ చాలా మటుకు టౌన్ చాలా ఉన్నాయి, దీంతో తీరిపోయింది అంటలేము. దీన్ని మనం అందరం కూడా సమిష్టిగా తీసుకెళ్దాం, ఎవరికి ఇబ్బంది లేకుండా. ఎందుకంటే ఒక చిన్న వర్షం పడితే మనం సాయిపోలే కానీ ఇవన్నీ 4-5 వాళ్ళు ఏ విధంగా జలమయమైనది చూసినాం. ఆ సమస్య రాకుండా జర అలర్ట్గా శానిటేషన్ వాళ్ళే కానివ్వండి, మీరు వార్డ్ ఆఫీసర్సే కానివ్వండి, ఇంజనీరింగ్ సెక్షన్స్ వాళ్ళు ఇవ్వండి, సమన్వయంతో పనిచేయవలసినటువంటి బాధ్యత ఎంతకైనా ఉంది. ఈరోజు తాండూరు పట్టణంలో ఉన్నటువంటి 80,000 లక్ష మంది పాపులేషన్, వారికి ఏ ఇబ్బంది వచ్చినా మనకి ఇబ్బంది అనే విధంగా మీ పైన పెద్ద గురుతరమైనటువంటి బాధ్యత ఉన్నది. దాంట్లో మీకున్నటువంటి గ్రౌండ్ లెవెల్ సమస్య లేదని ఉంటే డబ్బులు మాకు బాగుంటుంది అని చెప్పినప్పుడు మీకు చెప్పిన సంబంధిత అటువంటి అధికారికి చెప్పండి. ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉంటే ఎలక్ట్రికల్ రాజు ఉన్నాడు వాళ్ళకి చెప్పండి. డ్రైనేజ్ ప్రాబ్లం ఉంటే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉంది వాళ్ళకి చెప్పండి. శానిటైజర్ ప్రాబ్లం ఉంటే శానిటైజర్ వాళ్ళు ఉన్నారు వాళ్ళకి చెప్పండి. సేమ్ టైం వీళ్ళకి ముగ్గురికి చెప్పుకుంటూ కూడా ప్రతి విషయాన్ని కూడా కమిషనర్కు ఖచ్చితంగా మీరు ఇన్ఫార్మ్ చేయండి. చేసి ఖచ్చితంగా మళ్ళీ మనం నెలకు 2 నెలలకు మనం ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి ఒక మీటింగ్ పెట్టుకుందాం. మనకు కావాల్సినటువంటి ఏ విధంగా అయితే ప్రజలకు వారి అవసరాలు ఏ విధంగా తీరుస్తామో మీరు ఎప్పటికప్పుడు మీరు చెప్పినటువంటి అవకాశాలు కూడా నేను కమిషనర్తో టచ్లో ఉంటా, అవన్నింటినీ కూడా తీర్చడానికి ప్రయత్నం చేస్తా. మళ్ళీ మనం ఎన్ని సమస్యలు తీర్చినాం, ఇంకా ఎన్ని తీరుతో ఇంకా మనం చేయవలసినటువంటి సమస్యలు ఉన్నాయో మనం చర్చించుకొని 1 by 1 1 by 1 చేసుకుందాం. ఇప్పటికే ఆటోలు చెప్పినాం, మన దగ్గర ఉన్నాయి దాదాపు ఇప్పటికే 24, 23 ఆటోలు ఉన్నాయని చెప్పిండ్రు. 24 ఆటోలకు ఇప్పటికే 14 ఫంక్షన్లు ఉన్నాయి, ఇంకా 10 లేదని చెప్పిండ్రు, 10 ఇబ్బందికరంగా ఉందని చెప్పిండ్రు. నేను ఇమ్మీడియట్ కమిషనర్ గారికి చెప్తా ఉన్నాను, ఆర్డర్స్ కూడా ఇస్తాను, దయచేసి ఆ 10లో కూడా 20 లక్షల రూపాయలు అయితే అవన్నింటినీ కూడా తీసుకొచ్చి ఎన్ని వీలైతే అన్ని వాళ్ళ శానిటేషన్ వాళ్ళకి అప్పచెప్పండి. అదేకాక ట్రాక్టర్స్ ఉన్నాయి, ట్రాక్టర్స్ కూడా అవసరం అనుకుంటే 9 ట్రాక్టర్స్ ఉన్నట్లు 7 ఫంక్షన్లు ఉన్నాయి, 7 సరిపోతుందంటే దీంతో అడ్జస్ట్ చేసుకోండి, కాదంటే ఆ 2 కూడా మీరు ఏం చేస్తే బాగుంటుందో దాన్ని కూడా చేసేసుకోండి. ఇదే కాకుండా ఇప్పుడు జేసీబీలు అంటా ఉన్నారు, జేసీబీ మన దగ్గర ఒకటే ఉన్నది, ఒక్కదాంతో పని చేసుకుంటే సరిపోతుంది. ఆ ఒక్కటి కూడా మనకు ఒకటి కాకుండా ఇంక ఎక్కువ కావాలా, ఎక్కువ అయితేనే మనకు బాగుంటుంది మనకు, ఎందుకంటే పెద్ద పట్టణం అయిపోయిందంటే మనకు ఇంకోటి అవసరం అనుకుంటే ప్రజల అవసరం కోసము, ప్రజల సాధక బాధకాలు తీరవడానికి అవసరం అనుకుంటే ఇంకొక జేసీబీ కూడా మీరు పట్టుకొని ఖచ్చితంగా దాన్ని కూడా పట్టణానికి ఇబ్బంది లేకుండా చేయవలసినటువంటి బాధ్యత మీకు అందరికీ ఉంది. దయచేసి నేను వార్డ్ ఆఫీసర్స్ మరొకసారి నేను చెప్తా ఉన్నాను, మీరు వార్డులకు వెళ్ళినప్పుడు రేషన్ షాపులకు విధిగా ఖచ్చితంగా వెళ్ళండి. సన్న బియ్యం ఇస్తా ఉన్నాం, సన్న బియ్యం ఏ విధంగా జనాలకు పోతా ఉన్నది, వాళ్ళ దగ్గర ఇట్లా ఉందో అది కూడా ఖచ్చితంగా దాని మీద చేయండి. మనము 200 యూనిట్ల వరకు కరెంట్ ఇస్తా ఉన్నాం, ఎంతమంది సక్సెస్ఫుల్గా ఉన్నారు? ఆ వాళ్ళలో 200 వరకు యూనిట్ల వరకు ఇచ్చే తీసుకునేటువంటి లబ్ధిదారులు ఎంతమంది? ఇంకా ఎలిజిబుల్ ఉండి ఇయ్యని వాళ్ళు ఎవరైనా మిగిలిపోయిందా? అదే కాకుండా ఎంతమంది ఉన్నారు? ఆ గ్యాస్ సబ్సిడీ ఇచ్చిన తర్వాత కూడా సబ్సిడీ రాని వాళ్ళు కూడా కొంతమంది మిగిలిపోయింటారు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్, వాళ్ళ ఆధార్ లింక్ కానీ కేవైసీ అప్డేట్ కాక లేక కానీ చిన్న ప్రాబ్లమ్స్తో కూడా చాలామంది రాని వాళ్ళు ఉన్నారు. వాళ్ళని కూడా చేసే బాధ్యత మీరు తీసుకోవాలా. ఇంకా ముఖ్యంగా మనము టౌన్లో ఒక్క హౌస్ కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వలే. ఆ ఇందిరమ్మ ఇండ్లని మీకు ఇప్పటికి ఒక లిస్ట్ ఇచ్చినాం, ఎంతమంది ఎలిజిబుల్ ఉంటారో తీసుకోండి అంటే మొత్తం తాండూరు అంతా తిరిగి 100 మంది పేర్లే ఇచ్చిండ్రు. లిస్ట్ కూడా వచ్చినట్టున్నది. ఇంకా ఎవరైనా ఉంటే కూడా అన్నీ ఒకటేసారి తీసుకురావాలని ఇబ్బంది పెట్టినాం. అది కూడా తొందరగానే ఆ ప్రొసీడింగ్స్ కూడా ఒక కార్యక్రమం పెట్టుకుందాం. ఈరోజు ముఖ్యంగా ఆ ఇండ్ల పైన కూడా రివ్యూ చేసుకుందాం. ఆ ఇండ్లను కూడా ఇవ్వవలసిన అవసరం ఉంది, దానిపైన కూడా చర్చించుకోవాలని చెప్పి ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. దాంట్లో ఇందిరమ్మ కమిటీ సభ్యులని, మీ వార్డు ఆఫీసర్లని కానివ్వండి, మున్సిపల్ సిబ్బందిని అందరినీ ఒకసారి వాళ్ళందరితో ఒకసారి మీటింగ్ పెట్టుకొని వాళ్ళని కూడా మొత్తం ప్రొవిజన్స్ డిస్ట్రిబ్యూషన్ చేద్దాం. అదే కాకుండా డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి. మీకు ఆల్రెడీ మన దగ్గర ఇప్పటికీ ఒక లిస్ట్ ఫైనల్ అవుతుంది 7,000 మందిది. దాంట్లోకి ఇప్పటికే మనలో కొంతమందికి లిస్ట్ ఇచ్చినాం. ఆ లిస్టు మీకు అందరూ కూడా వార్డు ఆఫీసర్లకు ఇస్తాం. నిజమైనటువంటి లబ్ధిదారుడు ఎవరున్నారో వాళ్ళ లిస్టు కూడా ఫైనలైజ్ చేయండి. ఆ తర్వాత మా లీడర్లు కూడా ఉంటారు, ఇందిరమ్మ కమిటీ మెంబర్లు ఉంటారు, వాళ్ళు మీరందరూ కూడా కోఆర్డినేషన్ కలిపి చేసుకొని ఆ డబుల్ బెడ్రూమ్లో కూడా ఫైనలైజ్ చేయవలసినటువంటి బాధ్యత మీరు ఒకటే, నిజమైనటువంటి అర్హుడికి అర్హుడు మాత్రం మిస్ కావద్దు, వారికి ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చి ఖచ్చితంగా లిస్టును అదేవిధంగా మీరు ఫైనలైజ్ చేయాలా. ఇంకా చూస్తూ ఉన్నాయి లైట్స్ మీరు విరివిగా తప్పకుండా వార్డు ఆఫీసర్లు మీరు ఖచ్చితంగా ఎక్కడ లైట్స్ లేవో ఇమ్మీడియట్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తారా, రాజుకి చెప్తారా, లేకపోతే కమిషనర్కి చెప్తారా? వాళ్ళు ఎవ్వరి నుంచి కూడా కాకుండా డైరెక్ట్ నాకు కూడా ఫోన్ చేయండి తప్పకుండా దానిపైన. ఎందుకంటే ఇంకా మనం లైట్స్ లేకుండా నైట్లో ఇబ్బందికరంగా టౌన్లో ఇంత పెద్ద టౌన్లో లైట్స్ లేవు అని చెప్పినప్పుడు కొద్దిగా బాధేస్తూ ఉంది. ఇంత వ్యవస్థ ఇంత యంత్రాంగం ఉండి ఇంకా మనం చిమ్మ చీకట్లనే ఉంటున్నామంటే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి అది ఫస్ట్ ఆఫ్ ఆల్గా మీరు లైట్స్ను శానిటేషన్ పైన ఖచ్చితంగా మీరు కాన్సన్ట్రేషన్ పెట్టాలా.
అదే కాకుండా మీరు 1-2 అవర్స్ మాత్రం మీరు ఆఫీస్కే పరిమితం కాకుండా ఖచ్చితంగా ఫీల్డ్లో వాళ్ళలో మాత్రం రోజు 1-2 గంటలు మీరు ఖచ్చితంగా ఉండాలి. అక్కడ ఉన్నటువంటి జవాన్లే కానీ అక్కడ ఉన్నటువంటి వర్కర్స్ ఏం పని చేస్తూ ఉన్నారో వాళ్ళపైన మీరు కాన్సన్ట్రేషన్ ఉండాలి. యాప్ ఒకటి చేసినామని చెప్పి ఇప్పుడే ఉమాశంకర్ చెప్పిండు. దాంట్లో వార్డ్ ఆఫీసర్లు కూడా మీరందరూ కూడా జాయిన్ కండి. దాంట్లో ఎక్కడ ఏదుందో మీరు ఏదంటే దాంట్లో కూడా రిమార్క్స్ పెట్టండి. మంచిగా ఉంటే వాళ్ళని ఎంకరేజ్ చేయండి, మంచి చేసిన వాళ్ళని ఖచ్చితంగా మీరు ఎంకరేజ్ చేయండి. మంచితనంతో వాళ్ళకి చెప్తే ఖచ్చితంగా అందరూ కూడా చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ కమిషనర్ గారు కూడా చెప్తా ఉంది, దయచేసి ఈ దోమలు రాకుండా మీరు అదేదో పొల్యూషన్ ఏదో కొడతారు కదా,
ఫాగింగ్ మిషన్ కొడుతున్నాం.
అది కొద్దిగా విరివిగా, ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ చూస్తే ఇప్పుడు నాకు కూడా బాగా 101 102 ఫేవరే ఉన్నది. ఆడ చనిపోయింది అన్నందుకు వచ్చిన చాలా వరకు ఇప్పుడు ఏ గ్రామంలో చూసినా జలుబులు జ్వరాలు చాలా వస్తూ ఉన్నాయి. మీరు దీన్ని నివారించడానికి ఏదైతే ఉంటుందో అని బెస్ట్ ఏది బాగుంటుందో అవన్నింటినీ కూడా చేయాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నేను ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళకి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు తెలుపుకుంటూ, దయచేసి మీరందరూ కూడా కష్టపడి అందరం ప్రజల పక్షాన్ని నిలబడితేనే రేపు అందరికీ మీకు మంచి పేరు వస్తుంది, నాకు మంచి పేరు వస్తుంది. మీరు జనాలకు వెళ్ళకుండా జనాల సమస్యలు పరిష్కరించకపోతే నాకు ఇబ్బందికరంగా ఉంటుంది. దయచేసి
సాహసం అయితే వాళ్ళు చేయలేరు. లాస్ట్ టైం వాళ్ళకి అలవాటు అయిపోయింది. అదే కుప్పిగంతులు ఎన్నిక అవుతారు కానీ ఆ సుట్టంలో పనులు నడవలేము. తాండూరులో అయిపోయింది, అది చెల్లిపోయింది. అది స్క్రాప్ కింద లెక్కకి వస్తుంది. ఎవడైతే పనులు ఆపడానికి వస్తాడో వాడు స్క్రాప్ కింద, అది అవుట్డేటెడ్ కేసు, వాడు అప్పుడే తృప్తి పడతాడు.
సార్
టెంకాయలు కొట్టడం నేను కాదు, ఏదున్నా 100% అన్ని పనులు చేస్తాం కరెక్ట్. శిలాఫలకాలు లేవు, ఏం లేవు, అన్ని కరెక్ట్ వర్క్లు చేస్తాం. అది స్టార్ట్ చేపిస్తాం ఖచ్చితంగా, మన ఏంటంటే వర్క్ కంప్లీట్ చేపిస్తాం. వస్తే ఆగినాం. 42 రిజర్వేషన్ మొన్న అసెంబ్లీలో కూడా మళ్ళీ తీర్మానం చేయమని చెప్పి ఆర్ కృష్ణయ్య గారు ఎట్లా చేసేది తీర్మానం అది కరెక్ట్ లేదు, ఈ విధంగా చేస్తే నేను చేపిస్తాను చెప్పింది. మళ్ళీ స్పెషల్గా దానికోసమే అసెంబ్లీ పెట్టి, అసెంబ్లీ సెషన్ పెట్టి అసెంబ్లీ తీర్మానం కూడా పాస్ చేయడం జరిగింది. మళ్ళీ అది గవర్నర్ కూడా పంపించడం జరిగింది, రాష్ట్రపతి కూడా పంపించినాం. ఆర్ కృష్ణయ్య చేతిలో వాళ్ళ చేతులు ఉంది, ఇప్పుడు బీజేపీ చేతిలో ఉంది. తొందరగా చేస్తే రేపు 15 తారీఖు నాడు మనం ఏదైతే సభ పెడుతున్నామో కామారెడ్డి సభలో, ఆ రోజు బీసీ డిక్లరేషన్ మనం కామారెడ్డికి అక్కడి నుంచి చేసినాము. రేపు ఇది కూడా మళ్ళీ ఒకసారి రేపు జీవో కూడా ఇచ్చేసి 15th రోజు అనుకుంటాను నేను అనుకుంటాను, ఆ రోజు క్యాబినెట్ పెట్టి జీవో కూడా ఇచ్చేసి దాన్ని మన ప్రెసిడెంట్కి ఒకసారి పంపించి ఎలక్షన్స్కి వెళ్దామని చెప్పి జీవో ద్వారా ఎలక్షన్స్కి వెళ్దామని అనుకున్నా. దానికి మనం వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండాలి. సర్పంచ్ ఎలక్షన్స్ అయినా ఎంపీటీసీ ఎలక్షన్స్ అయినా సిద్ధంగా ఉండాలి. క్యాడర్ కూడా తయారున్నది, తప్పకుండా మంచి రిజల్ట్స్ ఉంటాయి. తాండూరు చరిత్రలో ఎప్పుడు కూడా 4 మండలాలు మనము కాంగ్రెస్ పార్టీకి జెండా ఎగరేయలేము. ఈసారి ఖచ్చితంగా 4 మండలాలకు 4 4 కాంగ్రెస్ గెలుస్తుంది. మ్యాక్సిమం ఖచ్చితంగా లాస్ట్ టైం కొద్ది కూడా ఎవ్రీ మంత్ లాస్ట్ టైం ఈ సీజన్లో మనం ఎంతైతే సప్లై చేసినామో దాంతో ఎక్కువ సప్లై చేస్తున్నాం.
ఇంకొకటి ఏమైందంటే లాస్ట్ మే నుంచి వర్షాలు కూడా కంటిన్యూషన్ వచ్చినందుకు ఎక్కువ కూడా వృద్ధాన్యం మీద చేసింది. వాళ్ళు కొద్దిగా షార్టేజ్ అన్నట్టుకల్లా ఇంకా ఎక్కువ తీసుకొచ్చి ఇంకా ఎక్కువ తీసుకోనికే ప్రయత్నం దొరుకుతుందో రేపు దొరుకుతుందో దొరకదు, వాళ్ళకి అవసరానికి కొద్దిగా ఎక్కువ మించి స్టాక్ పెడుతుంది. దాంట్లో భాగంగా ఇది ఏదన్నా తక్కువ పడ్డది మనకి ఇచ్చినటువంటి రాదంటే ఇది బీజేపీ తప్పిదమే. మనం ఎంతైతే ఇంటెంట్ పెట్టినామో మన తెలంగాణకి ఎంతైతే యూరియా రావాలో కావాల్సినటువంటి యూరియా ఇవ్వకపోవడం దీంట్లో 100% బీజేపీ వాళ్ళు తప్పిదమే. బీజేపీ వాళ్ళు మనకి ఇవ్వాలి యూరియా వాడము. మళ్ళీ అక్కడక్కడ అదో మాట ఇదో మాట మళ్ళీ మన మీద అబండాలు వేయడం మాత్రం చాలా తప్పు అది. అలాంటిది వారి మళ్ళీ ఎక్కడ కూడా వాళ్ళు మాట్లాడొద్దు. వాళ్ళు ఈరోజు సెంటర్లో వాళ్ళు ఉన్నారు, నరేంద్ర మోడీ వాళ్ళ ప్రధానమంత్రి ఉన్నాడు. అక్కడ నుంచి మీరు ఫుల్ ప్లేట్స్ స్టాక్ తెచ్చిస్తే మనకు ఎక్కడ కూడా మనం ఇది చేస్తాము. మనం తెచ్చినటువంటి స్టాక్ ఏదైనా మిస్యూజ్ అయితే మీరు పాయింట్అవుట్ చేయండి, దానికి జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం.